ఆ, కానీ ఓ- అది ఒకదే.
పెట్ట లోపల
నేను గమనించిన వెంకటేశ్వర నామం కూడా పెట్టిన.
ఉన్నాయి, రెండింటికి ఉన్నాయి, రెండింటికి ఉన్నాయి రెండు.
అవును, అన్ని పెద్దవే. ఇగో ఇదొకటి చిన్నది. ఇదా? నేను చెప్పిన ఇట్లా పెట్టమని చెప్పి.
ఈయనే పెట్టిన అన్నీ వస్తున్నాయి కదా.
వెంకటేశ్వర స్వామి
సార్.
సార్, సెకండ్ సార్.
త్రిశూలం ప్రాంతంలో బెక్కెం గ్రామంలో, అంటే కృష్ణానది ఒడ్డున ఉన్న బెక్కెం గ్రామంలో చిన్నంబావి మండలంలో పీర్ల చావిడిలో పీర్లు దొంగతనం అయింది అని చెప్పి కంప్లైంట్ ఈ పనులు చేశారు. ఎట్లా అంటే పోయిన అమావాస్య ఏడవ తారీఖు, ఈ నెల ఏడవ తారీఖు నాడు చిన్నంబావి మండలం బెక్కెం గ్రామంలో ఉన్న పీర్ల చావిడిలో తొమ్మిది పీర్లు తర్వాత తదితర ఆభరణాలు దొంగతనం జరిగిందని కంప్లైంట్ రావడంతో ఇమ్మీడియట్గా డిఎస్పీ ఆధ్వర్యంలో ఇన్స్పెక్టర్ కృష్ణ మరియు చిన్నంబావి ఎస్ఐ జగన్మోహన్, సిసిఎస్ ఎస్ఐలు జయన్న, రామరాజ్ మరియు పిఎస్ఐ శశిధర్ వీళ్ళంతా బృందాలుగా విడిపోయి నేర పరిశోధన మొదలుపెట్టారు.
నిమిషం సార్.
అయితే ఈరోజు పొద్దున మనకు నలుగురు నేరస్తులు షమీర్ పాషా, శివకృష్ణ, మురళీధర్, మహేష్ అనే నలుగురు నేరస్తులను దొరకబట్టడం జరిగింది. వారితో తెలిసింది ఏంటంటే ఈ షమీర్ పాషా అనే వ్యక్తి ఈ బెక్కెం గ్రామంలో ఉన్న పీర్ల చావిడిలో ప్రతి అమావాస్య మంత్రాలు చేసి ఆరోగ్య అనారోగ్యంగా ఉన్న వాళ్ళకు, పిల్లలు కాని వాళ్లకు మంత్రాలు చేసి అనారోగ్యం తగ్గిస్తానని చెప్పి, పిల్లలు కలిగిస్తానని చెప్పి ఇట్లా ప్రచారం చేసుకొని డబ్బు గడిస్తున్నాడు. అతనే కందూరు అడ్డాకుల దగ్గర ఉన్న కందూరులో నివాసం ఉంటూ అక్కడ ఆర్ఎంపీగా ప్రవృత్తి చేస్తూ అక్కడ కూడా రోజుకు వెయ్యి పదిహేను వందల రూపాయలు సంపాదిస్తున్నాడు. అయితే తాను కూడా తన గురువు మౌలాలి స్వామి లాగా కావాలని చెప్పి ఇతను ఏం చేశాడంటే ఈ పీర్ల చావిడిలో ఉన్న తొమ్మిది మన పీర్లను ఎత్తుకెళ్ళి దాచిపెట్టి మళ్ళీ తానే ఆ పీర్లు ఫలానా ప్లేస్లో ఉన్నాయని చెప్పేసి, లేదా ఆ పీర్లను తనే తయారు చేశాను యాజ్ it ఈజ్గా అని చెప్పేసి చెప్పి తను ఒక పెద్ద స్వామిగా, ఒక బాబాగా వెలుగొందాలనే ప్రణాళికతోని తన మిత్రుడైన శివకృష్ణ, వనమల మురళీధర్, అనుకలి మహేష్ వీళ్ళందరితో కలిసి ఈ దొంగతనం చేశాడు. అయితే ఈ దొంగతనం ఎప్పుడు చేశాడంటే పోయిన అమావాస్య ఇరవై ఒకటో తారీఖు నాడు తొమ్మిదో నెల చేశాడు. చేసి ఎవరైనా గుర్తిస్తారని చూశాడు, కానీ ఎవరు గుర్తించకపోగా దాదాపు పదిహేను రోజులు వెయిట్ చేశాడు, ఎవరన్నా తా దొంగతనం జరిగిందని తెలియజేస్తారని చెప్పి. ఎవరు తెలియజేయకపోగా ఇతనే మళ్ళీ ఒకసారి దొంగతనం జరిగినట్టుగా ఈ పీర్ల చావిడిలో వస్తువులన్నీ చిందరవందర చేసి సీసీటీవీ కెమెరాలు పగలగొట్టి పీర్ల పీర్ల చావిడి ముందట కారం పొడి చల్లి వెళ్ళిపోయాడు. అయితే ఆ వెంటనే పోలీసులు రంగంలోకి దిగి వివిధ రకాల ఆధారాలు సేకరించి ఈ మొత్తం ప్రణాళిక అంతా ఈ షమీర్ పాషాలోనే ఉందని చెప్పి అతనికి సహాయపడ్డ శివకృష్ణ, వనమల మురళీధర్, అనుకలి మహేష్లను పూర్తిగా విచారించి ఈ దొంగిలించిన దొంగిలించబడ్డ సొత్తు కందూరు గ్రామంలో దాచిపె తన ఇంట్లో దాచిపెట్టారని చెప్పి ఆ సొత్తును కూడా రికవరీ చేయడం జరిగింది. వాటిని మరియు అరెస్ట్ చేయబడ్డ ఈరోజు అరెస్ట్ చేయబడ్డ ఈ నలుగురిని కోర్టుకు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. జ్యుడిషియల్ రిమాండ్కు పంపించడం జరుగుతుంది. ట్రాన్స్పోర్ట్ చేసిన ఆల్టో కారును మరియు బజాజ్ డిస్కవరీ బైక్ను కూడా సీజ్ చేసి కోర్టుకు సబ్మిట్ చేయడం జరుగుతుంది. దగ్గర వీళ్ళందరూ.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.